హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు రాసి ఉసిరికాయలతో మురబ్బా తయారు చేసుకుందాము. ఈ కార్తీక మాసంలో అందరికీ అందుబాటులో ఉంటాయి కదా, సో ఈజీగా ఇన్స్టెంట్గా తయారు చేసుకునే విధానం అండి. ఈ మురబ్బాకు అన్ని మీడియం సైజు ఉండే ఉసిరికాయలను తీసుకోవాలి. అలాగే వన్ కప్ షుగర్ తీసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వన్ కప్ సరిపోకపోతే ఇంకా హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. సో అలాగే లెమన్ సాల్ట్ మిక్స్ చేసుకున్న తీసుకోవాలి. నాలుగు ఇలాచి స్మాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ ఉసిరికాయలను వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదండి. ఇది వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది కాబట్టి తడి అనేది అస్సలు ఉండకూడదు. నీట్గా ఇలా అన్నీ క్లీన్ చేసుకొని ఈ విధంగా ఈ విధంగా అన్నీ తుడిచేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని వాటిలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. బాగా స్టవ్ ఆన్ చేసుకొని బాగా హీట్ అవ్వాలి. సో ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసి ఉసిరికాయలు దాంట్లో పెట్టేసుకుందాము. ఈ ఉసిరికాయలు అనేవి ఆవిరి మీదనే కుక్ అవ్వాలండి బాగా. సో ఈ ఆవిరిలోనే మధ్య మధ్యలో మూత తీసేసుకుంటూ ఈవెన్గా మొత్తం కుక్ చేసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈవెన్గా మధ్యలో మూత తీసుకుంటూ కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధానంగా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కకు పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. మొత్తము ఈవెన్గా చల్లారిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా కుచ్చుకోవాలి. అన్ని కాయలకి ఈ విధంగా కుచ్చుకోవాలండి. ఇలా కుచ్చుకోవడం వల్ల షుగర్ సిరప్ అనేది లోపలికి నీట్గా డిప్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. సో మీకు ఈ షుగర్ నచ్చకపోతే ఈ ప్లేస్లో సేమ్ వన్ కప్ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ ఉసిరికాయలను కూడా వేసేసి మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలండి.
ఈ మిక్సింగ్ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ విధంగా ఉంది. మొత్తం నిదానంగా షుగర్ అంతా కరిగిపోయేంత వరకు మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. టూ మినిట్స్ కుక్ చేసుకుందాము. చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కరిగిపోయింది షుగర్ అనేది. ఇప్పుడు సాల్ట్, లెమన్ యాడ్ చేసుకుందాము. అలాగే ఇలాచి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాము నీట్గా. టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి. మూత తీసి చూసాక చూసారు కదా, ఈ విధంగా పాకం అనేది తీగ పాకంలాగా రావాలి, ముదిరిపోయి. అప్పుడు మనకి ఈవెన్గా కుక్ అయినట్టండి. చూసారు కదా, ఉసిరికాయ కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మొత్తం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, థిక్గా తేనెలాగా ఉంటుంది. చాలా హెల్తీ అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు కూడా ఉంటుంది, బయట పెట్టుకున్నా ఉంటుందండి. ఇలాగా ఉసిరికాయలు తిన్న తర్వాత ఈ షుగర్ సిరప్ అనేది మిగులుతుంది కదా, సో అది మనం షర్బత్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఇది గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. స్టీల్లో స్టోర్ చేసుకోవడం వల్ల చిలుము పడుతుందన్నమాట. సో ఇలా మొత్తం గాజు సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉసిరికాయ మురబ్బా చూసారు కదా. Thank you for watching.